Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తిలో సాంఘిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహ సముదాయాన్ని ప్రారంభించిన MLA బోజ్జల సుధీర్‌రెడ్డి మరియు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తదితరులు.
కిందే అమ్మ పైన
వద్దమ్మా ప్లీజ్.
చైర్స్ టేబుల్స్ ఇస్తారు సార్ కలెక్టర్ గారు. లేదా డైనింగ్ రూమ్ అనుకో, ప్రాపర్ కూర్చోదానికో లేకుంటే మనం దిమ్ము దిమ్ము కట్టిస్తాను, దాని మీద పర్మనెంట్ కూర్చొని తిరిగేటట్టు ఏర్పాటు చేస్తాను. అడిగారా? గట్టిగా నన్ను. అడిగారు లేదా? మరి చెప్పండి.
I'm Sarika. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. ఇక్కడ వస్తే అంతగా బాగాలేదు, ఇక్కడ జాయిన్ అయినా అనేది కొంచెం ఫీలింగ్ వచ్చింది. తర్వాత ఒకరోజు సారు, MLA sir సడన్గా వచ్చేసారు. వచ్చేసి అన్నీ విజిట్ చేశారు. చాలా బాగలేదు అది ఇది అని చెప్పేసి విత్ ఇన్ వన్ మంత్లోనే ఇవన్నీ చేశారు. ఇప్పుడైతే అప్పటికి ఇప్పుడు చాలా చేంజ్ చేశారు. నిజంగా నేనైతే నమ్మలేకపోయాను. చాలా మంది వస్తారు, చూస్తారు, ఏదో చేస్తామన్నట్టుగా చెప్పిపోతారు. నిజంగా అయితే ఈ సార్ అయితే, సుధీర్ రెడ్డి సార్ అయితే చాలా బాగా చేశారు. అందుకని గవర్నమెంట్ సార్కి అందరికి కూడా చాలా thanks చెప్తున్నాను. ఇంకా ఇంకా చేస్తామని చెప్తున్నారు. సో వాటన్నిటికి చేసినందుకు మేము నిజంగానే చాలా thanks చెప్తున్నాం. Thank you sir.
Lokesh అన్న thanks చెప్పమ్మా.
లోకేష్ అన్న కూడా చాలా thanks. Chandrababu Naidu
నాకు సీటీస్ గెలిపించి లోకేష్ అన్నగా.
అందరికి కూడా చాలా thanks. అలాగే సీఎం సార్కి కూడా ప్రత్యేకంగా thanks చెప్తున్నాను.
పెట్టుకుంటారు నాలుగో ఐదు బాత్రూమ్. సో నేను I thought మనకే అటుంటే, పైగా మీరందరూ grown up kids, growing kids. So మీ అందరూ కూడా బాగా చేయాలని ఒక మంచి సంకల్పం. ఆ రోజు ఒక పాప అడిగింది వచ్చిన వెంటనే, సార్ సార్ ఒక 4.5 ఇయర్స్ బ్యాక్ పాత ఎమ్మెల్యే వచ్చాడు, వచ్చి ఫోటోలు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు సార్, మరి ఇప్పుడు కనిపించలేదు సార్. మీరు అంతేనా సార్ అడిగింది పాప. పాప అసలు ఎవరు నాకు గుర్తురాదు, నెంబర్ కూడా తీసుకున్నా పాప. I think she has passed out. అయితే నేను అన్నా, లేదు తల్లి నేను చేస్తాను అని అనుకొని, తర్వాత బేసికలీ మనకి ఫండ్స్ కూడా ఇంకా రాలే, నాకు గవర్నమెంట్ ఫండ్స్ ఇలా. సరే అని నా దగ్గర ఏదో ఉండే దాంట్లో అటా ఇటా చేసి తెచ్చి ఇవన్నీ రెడీ చేశాను. So I feel so happy, ఎందుకంటే I want every hostel to be like a corporate hostel.
Social welfare బాలికల వసతి గృహం ఇక్కడికి పోయిన నెల మనకి డిసెంబర్ నెలలో గౌరవ శాసనసభ్యులు గారు సుధీర్‌రెడ్డి గారు చేసినప్పుడు ఆయన ఇన్స్పెక్షన్ ఇక్కడ పరిస్థితి చాలా దయనీయంగా ఉందని గుర్తించి తన సొంతంగా ఇమ్మీడియట్ గా వర్క్స్ టేకప్ చేసి నెల రోజుల్లో పిల్లలందరికీ కూడా ఆయన హామీ ఇచ్చారు.
అలీం, కింద పెట్టు. కింద పెట్టాలి. ఏనా? లోగోలు కొంచెం పక్కన పెట్టుకోలేనా? వీడు ఎవడు కొత్త తెలియదు, వదులు. ఇది లెక్క. పద్ధతి
45 రోజుల్లో కంప్లీట్ చేస్తాము, అట్లీస్ట్ టాయిలెట్స్ కానీ, రూమ్స్ కానీ, ప్లాట్ఫామ్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అంత చెత్త చెదరం అంతా క్లీనప్ చేసి నెల రోజుల్లోనే మంచి, అంటే ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ లో పిల్లలందరూ కూడా హాస్టల్ విద్యార్థులందరూ ఉండేటట్టు చేయగలిగారు.
పైన పెట్టేస్తా.
దానికి అడిషనల్ గా ఈ రోజు పిల్లలందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అన్ని కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి బెడ్స్ కానీ, వాష్ ఏరియా కానీ, అదేవిధంగా షెడ్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, 24x7 internet, అదేవిధంగా ఇండోర్ ప్లేయింగ్ ఎక్విప్మెంట్, ఇట్లాగా ఇంక్లూడింగ్ సీసీ కెమెరాస్ కూడా. ఎందుకంటే ఇదంతా డిగ్రీ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ పెట్టబోతున్నాము.
దయనీయంగా దారుణంగా ఉండింది.
మనం నేనా కొంచెం పక్క పట్టుకు.
ఇప్పుడు
రైట్.
మొన్న నేను వచ్చి కరెక్ట్గా ఇప్పుడు 21 day 31 days అయింది ఇక్కడికి వచ్చి. టైం బౌండ్ 2 నెలలు పెట్టినాం, కానీ 1 మంత్లో దీన్ని బ్రహ్మాండంగా రెడీ చేసి ఈరోజు కలెక్టర్ గారిని పిలిపించి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. కలెక్టర్ గారికి ఎందుకు పిలిపించారంటే వారు ఇంకొంచెం నిధులు ఇస్తారు, ఇంకా కూడా వారికి ఉన్న ఆలోచనలు బ్రహ్మాండంగా ఉంటాయి కాబట్టి వాళ్ళు పిలిపించడం జరిగింది.
తలపోతున్నా, తలపోతా.
అనుకున్నట్టే ఈరోజు దేవుడు వరం ఇచ్చినట్టు కలెక్టర్ గారు కంప్యూటర్స్ కావచ్చు, బెడ్స్ కావచ్చు, ఆరో ప్లాంట్స్ కావచ్చు, వాషింగ్ ఏరియా కావచ్చు, కిచెన్ ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా ఏపీలోనే బెస్ట్ మోడల్ హాస్టల్ లాగా చేసి తీర్చిద్దాం ఎమ్మెల్యే గారు అని చెప్పడం జరిగింది. నిజంగానే కలెక్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్పెషల్గా. అట్నే కాళహస్తిలో 7 ఉన్నాయి హాస్టల్ ఇదే రకంగా, దాంట్లో ఇప్పటికి 4 హాస్టల్ రెడీ చేశాం, ఇంకా 3 హాస్టల్ ఉన్నాయి. అవన్నీ కూడా బ్రహ్మాండంగా కార్పొరేట్ లెవెల్ తయారు చేసి ఇవన్నీ కూడా నేను ఒకటే మాట చెప్తున్నా, రేపు మా లోకేష్ అన్న బర్త్డే, ఇవన్నీ కూడా లోకేష్ అన్న గిఫ్ట్ లాగా చేశా కాబట్టి అందరూ ఈ గిఫ్ట్ లాగా గిఫ్ట్లు ఇస్తున్నారు. కానీ ఈరోజు ఈ ఎస్సీ హాస్టల్ రెడీ చేసి లోకేష్ అన్నకి మా అన్నకి గిఫ్ట్ ఇస్తున్నా. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, గాడ్ బ్లెస్ you.
అదే గ్యాప్ లేదునా?
100 సంవత్సరాలు హ్యాపీగా ఉండాలా. అట్లనే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలా. మా నమ్మి నాకు సీట్ ఇచ్చినారు. నాన్న బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారు ఏ రకంగా చేశారో ఆయన ఎక్కడ తగ్గకుండా బ్రహ్మాండం కాళహస్తిని రూపురేఖలు మార్చి తీర్చిదిద్ది ముందంజతో ఉంచుతానని చెప్పి ఈరోజు మేము మాటిస్తున్నాను. జై హింద్, జై చంద్ర.